హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my Sunday morning routine vlog. Sunday రోజు పొద్దునైతే మేము కొంచెం లేట్గా లేస్తామండి, నేను పిల్లలు. మా ఆయన మాత్రం యాజ్ యూజువల్గా రోజులాగే లేస్తారనమాట. ఆ రోజు ఏమైంది అంటే సండే రోజు పొద్దున నేను లేచే టయానికి మా ఆయన కిచెన్లో కుస్తీ పడుతూ ఉన్నారు. ఏం చేస్తున్నారు అని చూస్తే మా ఆయన అయితే టీ పెడుతున్నారండి. ఎప్పుడైనా మా వారు నాకంటే ముందే నిద్రలేస్తే మాత్రం పాపం నా కోసం టీ అయితే పెట్టేస్తారండి. ఇంకా మామూలుగా నేనైతే ప్రతిరోజు ముందు రోజు కావాల్సిన అన్ని పనులు చేసేసి పడుకుంటానండి. అంటే కిచెన్ అన్నీ నీట్గా చేసి పడుకుంటాను. ఆ రోజు సండే కాబట్టి చేయలేదన్నమాట. సండే మార్నింగ్ మా ఫ్రెష్ ఫేసెస్ అయితే చూసేయండి. ఇంకా మా ఆయన అయితే టీ పెట్టేసిన తర్వాత ఆయన ఫ్రెష్ అవ్వడానికి అయితే వెళ్ళిపోయారు. నేను కూడా బ్రష్ అది చేసుకొని ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ బయటకు వచ్చి బయట కొంచెం కసు కొట్టేసి తడిబట్ట పెట్టేసి ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. మామూలుగా మరీ లేట్ అయితే తప్పించి ప్రతిరోజు ఇంటి ముందైతే ముగ్గు పెట్టుకుంటానండి. అసలు మరీ లేట్ అయ్యేంత ఛాన్సే ఉండదన్నమాట. తొమ్మిది లోపు ఎప్పుడైనా సరే నేనైతే ముగ్గు పెట్టేస్తానన్నమాట. మామూలు రోజులలో ఎలాగో పొద్దున్నే ముగ్గు పెట్టేస్తానండి. ఈరోజు సండే కదా, కొంచెం లేట్ అయింది అంతే. ఇంటి ముందు ముగ్గు ఉంటేనే నాకు మనసుకి ప్రశాంతంగా ఉంటుందండి. ఎందుకంటే ఇంటి ముందు ముగ్గు లేకుంటే ఇంటికి కళ ఉండదు. అలాగే నాకు కూడా ఏదో హెల్త్ బాగాలేదు, ఏదో సమ్ నెగిటివ్ ఫీలింగ్ ఉంటుందండి. ఇంటి ముందు ముగ్గు ఉంటేనే పాజిటివ్గా ఉంటుందన్నమాట. ఇంకా నేనైతే వంటింట్లోకి వచ్చేసాను. ఇల్లు చూస్తున్నారు కదండి, చిందర వందరగా ఉంది. నేను ముందే చెప్పినట్టు ప్రతిరోజు నైట్ పడుకునే ముందు అన్నీ సర్ది పెట్టేసుకొని కిచెను స్టవ్ అన్నీ తుడిచేసుకొని పడుకుంటాను. కానీ ఆ రోజు ఎందుకో కొంచెం నెగ్లెక్ట్ చేశానండి. అందుకు పనిష్మెంట్గా పక్క రోజు ఇంత పని పడిందనమాట. ఆ రోజు పొద్దున్నే మా వారు ఏదో కనిపించట్లేదని మొత్తం సామాన్లన్నీ డబ్బాలలో ఉన్న వస్తువులన్నీ ఇక్కడ బయటేసి వెతుక్కున్నారు. ఆయన వస్తువు ఆయనకి దొరికిన వెంటనే మొత్తం ఎట్లనేది అలా వదిలేసి వెళ్ళిపోయారనమాట. ఇప్పుడు మళ్ళీ నాకు అదొక పని, అన్నీ క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇంక ఇక్కడైతే దోశపిండి అండి. నేను ఎప్పుడు దోశపిండి వేసినా ఈ కింద ఈ కబోర్డ్లో పెడతానండి. ఎందుకు అంటే మామూలుగా ఇప్పుడు చలికాలం కదండి, దోశపిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఇవి సరిగా పులవ్వు అనమాట. అలా పులవకుండా తింటే అవి టేస్ట్ రావు, హెల్త్కి కూడా అంత మంచిది కాదు కదండి. అందుకని ఈ దోశపిండి కానీ ఇడ్లీ పిండి కానీ మంచిగా పులవాలి చలికాలంలో అంటే ఒక చిన్న టిప్. అదేంటి అంటే మీరు దోశపిండి వేసిన తర్వాత ఇలా వెచ్చగా ఉన్న ప్లేసెస్లో కానీ పెట్టేశారు అంటే దోశపిండి అనేది మంచిగా పులుస్తుంది. ఒకవేళ ఇలాంటి కబోర్డ్స్ ఇవి కాకుండా మీ ఇంట్లో ఓవెన్ కానీ మైక్రోవేవ్ కానీ ఉంటే వాటిలోనే పెట్టుకోండి. అంటే టెంపరేచర్ ఏం పెట్టకుండా ఆన్ చేయకుండా జస్ట్ ఆ ప్లేస్లో పెడితే వెచ్చగా ఉంటుంది కాబట్టి మంచిగా పులుస్తాయండి. మంచిగా పులిస్తేనే మనకి దోశలు కానీ ఇడ్లీ కానీ టేస్ట్ అయితే బాగుంటాయి అన్నమాట. ఇంకా తర్వాత నేను మా ఆయన కూర్చొని ప్రశాంతంగా టీ తాగేసాం. టీ తాగిన తర్వాత మేమైతే ఇంటికైతే ఫోన్ చేసామండి, వీడియో కాల్. మామూలుగా ప్రతిరోజు మా పిల్లలు వాళ్ళ నానమ్మతో మాట్లాడుతూ ఉంటారండి. కానీ సండే రోజు ఇంకొంచెం స్పెషల్, మా వారు కూడా మాట్లాడతారనమాట. మామూలు రోజుల్లో కూడా మాట్లాడతారు కానీ కొంచెం సేపు మాట్లాడి పెట్టేస్తాం కదండి. కొంచెం సండే అయితే ప్రశాంతంగా అందరితో మాట్లాడొచ్చు అనమాట. మా పిల్లలు వాళ్ళ నానమ్మకి వాళ్ళ అత్త వాళ్ళకి అలా కాల్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా తర్వాత మా ఆయన మా పిల్లలిద్దరికీ బ్రష్లు కూడా చేసి వాళ్ళని కూడా ఫ్రెష్ అయితే చేపించేశారనమాట.
తర్వాత ఇంకా మా పిల్లలకి మా వారికి అయితే దోశలు అయితే వేసిచ్చానండి. నేను దోశల పిండికి నానబెట్టి రుబ్బు పెట్టుకున్నాను అంటే మాత్రం అసలు విపరీతంగా పులవదు, అలాగని పులవకుండా ఉండదండి. అలాగే దోశలు కూడా చాలా క్రిస్పీగా ఎర్రగా బాగా వస్తాయన్నమాట. మీకు ఎవరికైనా దోశ పిండి బ్యాటర్ ఎలా చేసుకోవాలి అని కావాలి ఉంటే మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకోసం వీడియో అయితే షూట్ చేస్తాను. ఇంక ఇక్కడైతే పిల్లలకి స్నానాలు అలాగే ఇంట్లో పనులు ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయండి. పిల్లలు చక్కగా ఇలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మామూలుగా మా వాళ్ళకి గౌన్లు వేసుకోవాలంటే ఎక్కువ ఇష్టం అనమాట. కానీ కొంచెం చలి ఎక్కువ ఉంటుంది కదా అన్నట్టు మేము ఎప్పుడు టీ షర్ట్లు ప్యాంట్లే వేస్తుంటాం. ఈరోజు ఎక్కడికి వెళ్ళేది లేదు, ఇంట్లోనే అన్నట్టు పిల్లలకైతే ఫ్రాక్స్ వేసాను. ఇంకా ఇక్కడ చూపిస్తున్నాను కదండి మందారం మొక్క. ఈ మందారం మొక్క తీసుకొని ఆల్మోస్ట్ రెండు రోజులు అయిపోయిందనమాట. కానీ దాన్ని రీపోటింగ్ చేయకుండా అలాగే పక్కన పెట్టేశాను. ఎందుకు అంటే మామూలుగా ఇంతకు ముందు కూడా నేను మూడు సార్లు మందారం పిలకలు పెట్టానండి. కానీ నేను పెట్టిన ప్రతిసారి అవి చనిపోతున్నాయి. నాకు అప్పటి నుంచి నా చేత్తో నాటితే చెట్లు రావేమో అనేసి ఒక ఫీలింగ్ పడిపోయిందనమాట. అందుకే మా ఆయన్ని కొంచెం రిక్వెస్ట్ చేసుకుంటే మా ఆయన అయితే మందారం మొక్కనే నాటించారు. ఇంకా చెట్టు నాటేసిన తర్వాత నేనైతే ప్రశాంతంగా ఫ్రెష్ అయిపోయి మంచిగా చీర అయితే కట్టుకున్నాను. చాలామంది అంటారు, నువ్వు చాలా పొట్టిగా ఉంటావు కదా, చీర కట్టుకుంటే మరీ పొట్టిగా కనిపిస్తావు కదా, నీకు ఎందుకు చీరలు కట్టుకోవడం అంత ఇష్టం, ఎందుకు ప్రిఫర్ చేస్తావు అని అయితే అంటారండి. మామూలుగా ఇంతకుముందు చీర కట్టుకోవడం సరిగా రాకపోతుండే, ఇంకా ఇలాగే నాకు కూడా చీర కట్టుకుంటే మరీ పొట్టిగా ఉంటాము అవన్నీ ఫీలింగ్స్ ఉండి, అందుకని నేను సరిగా కట్టుకునేదాన్నే కాదండి. ఎప్పుడూ నైటీలు అవే వేసుకుంటూ ఉండేదాన్ని. కానీ ఈ మధ్య ఎందుకో నైటీలు డ్రెస్సులు వేసుకొని వేసుకొని బోర్ అనిపిస్తుంది. అప్పుడప్పుడు చీరలు కూడా కట్టుకుందాము అనిపిస్తుందండి. అందుకే అప్పుడప్పుడు ఇలా కనీసం వీడియోల కోసం అన్న చీరలు కట్టుకుందాం అని అయితే కట్టుకుంటున్నాను. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసానండి వంట చేయడానికి. ఇంకా మా పిల్లలైతే ఏమన్నా స్నాక్స్ వేసి ఇవ్వమ్మా అని అయితే అడిగారనమాట. ఇంకా పిల్లల కోసం అయితే ఇద్దరికి కొన్ని చకోడీలు ఉన్నాయండి ఇంట్లో, చకోడీలు అయితే వేసి ఇచ్చేసానండి. ఇంకా మా ఆయన అయితే పిల్లల కోసం మటన్ తీసుకొచ్చారు ఒక పావు కిలో మోయినా. ఇంకా మా ఇద్దరి కోసం అయితే ఒక అర్ధ కేజీ చికెన్ అయితే తీసుకొచ్చారండి. పిల్లలకి ఎందుకు సపరేట్గా మటన్ అంటే ఈ మధ్య పిల్లలిద్దరికీ బాగా దగ్గులు జలుబులు జ్వరాలు వచ్చేసి పిల్లలైతే చాలా వీక్ అయిపోయారండి. అందుకే కొంచెం ఇప్ప అందుకే కొంచెం ఇప్పటి నుంచి రెగ్యులర్గా మటన్ పెడదాము, కనీసం లావు రాకపోయినా కూడా బలం కదా అని అయితే అనుకున్నాం అనమాట. ఇంకొకటి ఏంటి అంటే పిల్లలకి చికెన్ చాలా వరకు తగ్గించడం మంచిది అని నా ఉద్దేశం అండి. ఎందుకంటే మామూలుగా చికెన్ ఇవన్నీ కోళ్ళు ఇవన్నీ ఫామ్లో పెంచుతూ ఉంటారు కదండి, వాటికి అవి తొందరగా ఎగ్స్ ఇవ్వాలి అనేసి లేదంటే తొందరగా వాటిల్ని అమ్మేయాలి అనే ఉద్దేశంతో ఇంజెక్షన్స్ వేసి ఎక్కువ ఫార్మింగ్ చేస్తూ ఉన్నారంటండి చికెన్స్ని. అందుకనేసి మామూలుగా ఈ చిన్న చిన్న పిల్లలు ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు తొమ్మిదేళ్ళ లోపు పిల్లలు మెచ్యూర్ ఎక్కువ తొందరగా మెచ్యూర్ అయిపోవడం, ఆ మెన్స్ట్రువల్ సైకిల్స్ని ఎక్కువ అవి ఇంపాక్ట్ చేస్తున్నాయి అని అయితే బయట కొంచెం అక్కడక్కడ న్యూస్ విన్నాను. మా ఫ్రెండ్ కూడా నాతో చెప్పిందనమాట. సో అది కూడా కొంచెం మాకు మైండ్లో పడింది. అందుకే చికెన్ కొంచెం తగ్గించేసామండి పిల్లలకి. అందుకే కుదిరినంత వరకు అప్పుడు ఎప్పుడో ఒకసారైనా కూడా మటనే తినిపిస్తున్నాం అనమాట. ఇంకా మధ్యాహ్నం అలా సినిమా చూసుకుంటూ మంచిగా మేమైతే లంచ్ అయితే చేసేసామన్నమాట. మధ్యాహ్నం అన్నం తినేసిన తర్వాత మా ఆయన అలాగే మా చిన్న పాప ఇద్దరు పడుకున్నారండి. ఇంకా సువీక్షకైతే పక్క రోజు నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి, అందుకే సువీక్షని కొంచెం సేపు చక్కగా చదివిపిస్తూ ఉన్నాను అనమాట. టీవీలో మెకానిక్ రాకీ సినిమా పెట్టుకొని పాపను చదివిపిస్తున్నానండి చూసుకుంటూ. మా సువీక్ష కూడా ఈ మధ్య కొంచెం కొంచెం ఆ ప్రణవం చేసుకొని ఇంగ్లీష్ చదవడం అనేది స్టార్ట్ చేస్తుందన్నమాట. ఇప్పుడు ఉన్న సిలబస్కి, వాళ్ళు ఉన్న తరగతికి, వాళ్ళకున్న ఏజ్కి అసలు ఎంత కూడా పొంతన లేదండి. సో మా సండే అయితే మంచిగా నాన్ వెజ్ అలాగే మంచి సినిమాతో ఇలా ఎండ్ అయింది. మీలో ఎంతమంది మెకానిక్ రాకీ మూవీ చూసారు అనేది నాకు ఖచ్చితంగా కమెంట్ చేయండి. అలాగే ఈ మెకానిక్ రాకీ మూవీ మీకు నచ్చిందా లేదా అనేది కూడా కమెంట్ చేయండి. నాకైతే మెకానిక్ రాకీ మూవీ అయితే చాలా బాగా నచ్చిందండి. మంచి కాన్సెప్ట్ అయితే తీసుకున్నారు. ఇప్పుడు జరుగుతున్న ఈ మోసాలు ఇలాంటి వాటికి సంబంధించిన కాన్సెప్ట్ అయితే తీసుకున్నారు. సినిమా అయితే చాలా బాగుంది. సో ఇదండి మా Sunday morning routine vlog. Thank you so much for watching. అలాగే మన Madhu Maha Vlogs ఛానల్ని మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe.